ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
రిటైర్డ్ ఉద్యోగ ఉపాధ్యాయులు ఇక్కడ ధర్నా చేస్తున్న నల్గొండ కలెక్టరేట్ వద్ద అసలు ఎందుకు ఏందనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకు ఈ విధంగా మీరు ధర్నా చేస్తారంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా ఈ 2024 మార్చి నుండి పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగులకు మరి రావాల్సినటువంటి పెన్షన్ బకాయిలు, ముఖ్యంగా వాటిలో గ్రాట్యుటీ ఉంటుంది 16 లక్షలు, కమ్యూటేషన్ ఉంటుంది, అంటే మేము పెన్షన్లో కొంత 40% అమ్ముకుంటాం. అది ఒకటి. జీపీఎఫ్, మేము దాచుకున్నటువంటి పైసలు GPF, GIS, final leave encashment అనేది ఉంటుంది. తర్వాత టీఎస్జిఎల్ఐ మేము ఇన్సూరెన్స్ చేస్తూ ఉంటాం, ప్రతి నెల దాదాపు 1000, 2000, 3000 అట్లా కట్ అవుతూ ఉంటుంది, టీఎస్జిఎల్ఐ అంటాం. మరి ఇవన్నీ కూడా దాదాపుగా మరి ఒక్కొక్కరికి ఒక 30 నుంచి ఒక 60 లక్షల దాకా రావాలి. మరి మేము 30-40 సంవత్సరాలు ఉద్యోగం చేసి మరి ప్రభుత్వం యొక్క అన్ని కార్యక్రమాలని సఫలీకృతం చేసినటువంటి మాకు మరి మాకు రావాల్సినటువంటి న్యాయంగా వచ్చేటువంటి, మేమేమి ఉచితంగా ఏమంటలేము, కాబట్టి మాకు న్యాయంగా వచ్చేటువంటి మా యొక్క బకాయిలన్నీ కూడా ఏక మొత్తంలో ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. మరి ఇప్పటికి 18 నెలలు సరిపోయింది, మేము రిటైర్ అయిపోయి 18 నెలలు అయిపోయింది టైము. మరి ఇంకెంతకాలం వెయిట్ చేయాలి? మరి ఇప్పటికే మా యొక్క వయసు కూడా 60, 62 సంవత్సరాలు, 63 సంవత్సరాలకు వచ్చాము. మా యొక్క పిల్లల యొక్క పెళ్లిళ్ళు చేయాలి. తర్వాత మేము గతంలో ఉద్యోగ కాలంలో చేసినటువంటి గృహ నిర్మాణం అయితేనేమి ఇతర కార్యక్రమాలకి అయినటువంటి అప్పులు ఈఎంఐ కట్టుకోవాలి. మరి వచ్చేటువంటి పెన్షన్ సరిపోవట్లేదు. కాబట్టి మా యొక్క వచ్చేటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కటే ఏమంటున్నాం మేము, వేరే అడగట్లేము మేమేమి కూడా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తర్వాత ఆర్థిక మంత్రి అందరూ కూడా, అధికారులు అందరూ కూడా వెంటనే మా యొక్క బకాయిలన్నీ కూడా ఏక మొత్తంలో త్వరలో విడుదల చేయాలని మేము మరీ మరీ కోరుతా ఉన్నాం.
సార్, ఇప్పుడు గవర్నమెంట్ రిటైర్డ్ అయిపోయింది, వీళ్ళతో పని లేదు, వీళ్ళకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అంటే మీరు గట్టిగా ప్రభుత్వానికి చెప్పలేకపోవడం వల్ల ఈ విధంగా మేము నిర్లక్ష్యం చేస్తుంది అనుకోవచ్చా?
నిర్లక్ష్యమే చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు రిటైర్ అయిపోయారు కదా, వీళ్ళు ఏం చేస్తారులే మమ్మల్ని, వీళ్ళతో ఏం అవసరం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మరి మేము కూడా ఎడ్యుకేట్ చేయగలము ఉన్నటువంటి జనాలని. ఎందుకంటే మేము రిటైర్లో అయినా ప్రతి గ్రామంలో చేసే వాళ్ళు ఉన్నారు, పట్టణంలో చేసే వాళ్ళు ఉన్నారు. మరి మాకంటూ కొంత సొసైటీ అనేది ఉంది, ఆర్గనైజేషన్, వివిధ ఆర్గనైజేషన్లో తిరిగి మరి మాకంటూ పరిచయాలు ఉన్నాయి కాబట్టి మేము చేయగలం. కానీ మేము ఆ దృష్టిలో, ఆ ఆలోచనలో మేము పోవట్లేము. మాకు కావాల్సినటువంటి మా బెనిఫిట్స్ ఏమంటున్నాం అంతే, మేము ఏం అడగట్లేము మేము. కాబట్టి వెంటనే మా బెనిఫిట్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మా బకాయిలు
ఇప్పుడు మీ రిటైర్డ్ టీచర్స్ అందరూ కూడా జూబ్లిహిల్స్ లో ఎలక్షన్ జరగబోతా ఉంది, అక్కడ ఏమైనా నామినేషన్లు వేసారా, ఎట్లా ఉంది?
ఆల్రెడీ జూబ్లీ ఎన్నికలలో కూడా 9 మంది వేశారు మా రిటైర్డ్ టీచర్స్ ఉద్యోగాలు, దాంట్లో ఉద్యోగులు కూడా వేరే డిపార్ట్మెంట్ 24 మంది వేశారు. ఎందుకంటే because మేము మా యొక్క నిరసన తెలియజేయటమే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో. మరి గతంలో కూడా ఏంటంటే జలసాధన సమితి ద్వారా మనం ఏమైందో గతంలో అయింది, కానీ మా యొక్క సమస్యని ప్రభుత్వానికి తెలియపరచడానికి కోసం వేసింది అది. కాబట్టి ఇకనైనా కూడా ప్రభుత్వం మరి మా యొక్క బాధలు, మా యొక్క ఇబ్బందుల్ని, మా అనారోగ్య సమస్య అన్నింటి కూడా ఆలోచన చేసుకొని మాకు వెంటనే మాకు వచ్చే బెనిఫిట్స్, మా యొక్క బకాయిలన్నీ కూడా ఇవ్వాలని మరీ మరీ ప్రాధేయపడతా ఉన్నాం గవర్నమెంట్ ముఖ్యమంత్రి వారు.
ఇది మరి ఇక్కడ కలెక్టరేట్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. టీచర్లు పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నాలో పాల్గొని మా యొక్క ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో మా యొక్క బకాయిలన్నీ కూడా ఏక మొత్తంలో చెల్లించాలి. జూబ్లిహిల్స్ లో కూడా మేము నామినేషన్ వేయడం జరిగింది. ప్రభుత్వానికి తెలియాలనే ఉద్దేశంతో వేశాము. ఖచ్చితంగా చాలా మంది టీచర్స్ ఏజ్ బారైపోయి షుగర్ బీపీలతో చాలా సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి ఈ యొక్క బెనిఫిట్స్ ఇస్తే కొద్దిగా ఆసరా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. టీచర్స్ చూస్తూనే ఉండండి SS MEDIA. ప్రపంచ ఉపాధ్యాయ సంఘం సమాఖ్య కార్యదర్శి మన ఎంవి గోనారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రభుత్వం 2 సంవత్సరాలుగా వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోవడంతో వీళ్ళు ధర్నాలో పాల్గొన్నారు. ఏ విధంగా చూడవచ్చు ప్రభుత్వం?
ఇది 2 సంవత్సరాల సమస్య కాదు. ఇది గత 5 సంవత్సరాల నుంచి కూడా రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గాలకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా వాయిదాల పద్ధతులు ఇవ్వడం, వాటి అమలు పరచకపోవడం, నెల జీతాలు కూడా నెల ఫస్ట్ నాడు ఇవ్వకపోవడం అనేటువంటివి గత 5 సంవత్సరాలుగా నడుస్తా ఉన్నవి. వీటి నుంచి విముక్తి కలగడానికి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గాలు మార్పులు కోరుకున్నారు. మార్పు వల్ల వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా హక్కుల్ని గమనించట్లేనటువంటి అభిప్రాయాల్లో వాళ్ళ ఉపాధ్యాయ వర్గం వద్దు, ఉద్యోగ వర్గం వద్దు, కార్మిక వర్గం వద్దు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మీ ప్రాధాన్యతలు ఏమైనా ఉండుగాక రిటైర్ అయినటువంటి వాళ్ళది 3-4 దశాబ్దాలుగా పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళ యొక్క కావాల్సిన పెన్షన్ బెనిఫిట్స్ మాత్రం ఆపడానికి వీలు చెప్పేసి వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం. మేము తప్పనిసరిగా ప్రాధాన్యతలో ఒక ప్రయారిటీగా పెట్టుకొని పెన్షన్ బెనిఫిట్స్ అని కూడా రిలీజ్ చేయాల్సింది కోరుకుంటాం. అట్లాగే రాబోయే కాలంలో
ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ బడ్జెట్ తక్కువగా ఉంది, అన్నిటి సంక్షేమ కార్యక్రమాలు పోను, నా దగ్గర డబ్బులు లేవు, నా మెడకాయ కోసిన నా దగ్గర డబ్బులు లేవు అనే స్టేట్మెంట్ బహిరంగ ఇచ్చింది. దాన్ని ఎట్లా చూడవచ్చు?
మేము ఆ స్టేట్మెంట్ మాకు సంబంధం లేదు. మేము ఈ రాష్ట్రంలో పౌరులము. మేము 3 దశాబ్దాలుగా మేము పనిచేసి సాధించుకున్నటువంటి యొక్క డబ్బులు మావేవి. మీరు కొత్తగా మాకు ఇచ్చేటువంటి డబ్బులు కావాలి, మీరు దాచుకున్న డబ్బులు మావి, మాకు రావాల్సిన డబ్బులు అవి. కాబట్టి మీరు వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బుతో మాకు ముడిపెట్టద్దు, మీ బడ్జెట్తో మాకు ముడిపెట్టద్దు. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. కాబట్టి చట్టబద్ధంగా మాకు రావాల్సినటువంటి మాకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది మరి వాళ్ళకి రావాల్సినటువంటి చట్టబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏదైనా సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఇది కూడా ఒక సంక్షేమం అని చెప్పి చూసుకొని వాళ్ళకి చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. చూస్తూనే ఉండండి SS MEDIA.